ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనకాపల్లి జిల్లా Narsipatnam మున్సిపాలిటీ బలిఘట్టం గ్రామంలో శ్రీ రాజరాజేశ్వరి పర్వతశ్రేణి శిఖరంపై శ్రీ రాజరాజేశ్వరీ దేవి సహిత బ్రహ్మలింగేశ్వర స్వామివారి దేవస్థానం ఉంది. ఈ దేవాలయం అతి పురాతనమైనది. కృతయుగంలో రాక్షసరాజైన బలిచక్రవర్తి ఒక యజ్ఞాన్ని త్రిశూల పర్వత ప్రాంతంపై చేయటానికి సంకల్పించారు. తన ఇష్టదైవమైన పరమేశ్వరుణ్ణి ఇచ్చట ప్రతిష్ఠించ తలపెట్టి సృష్టికర్త విధాత అయిన బ్రహ్మను గురించి తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమై బలిచక్రవర్తి తపస్సు మేరకు శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. బ్రహ్మదేవునిచే ప్రతిష్ఠించబడటం వల్ల ఇక్కడుండే స్వామివారికి శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామి అనే నామం సార్థకమైంది.
స్వారమతః పశ్చాద్రూపం బంధవత్తరం.
ఈ దేవస్థానంలో ఉన్న మండపాలు మొత్తం 108 స్తంభాలతో నిర్మించబడ్డాయి. ఈ స్తంభాలు ఒకదానితో ఒకటి పోలిక లేకుండా వేరువేరు ఆకృతులతో చోళుల కాలంలో పునర్నిర్మించబడ్డాయి. బలిచక్రవర్తి యజ్ఞం చేసిన ప్రదేశం కావటంతో ఈ ప్రాంతంలో సహజ సిద్ధమైన విభూతి గనులు ఉంటాయి. వీటిని ఆనాటి హోమకుండములుగా చెప్పుకుంటారు. బలిచక్రవర్తి యజ్ఞం చేసిన ప్రాంతంలో ఘట్టము అనగా యజ్ఞము అని అర్థం. బలిచక్రవర్తి యజ్ఞం చేసిన స్థలం అవ్వటం వల్ల ఈ ప్రాంతానికి బలిఘట్టం అనే పేరు ఏర్పడిందని పురాణం.
మేము చిన్నప్పుడు కిందనే ఉత్తరవాహంలో స్నానం చేసి కొండ మీదకి నడిచి వచ్చేవాళ్ళము.
శివాలయంలో మంచి ప్రత్యేకత ఏంటంటే మనం ఏ అయితే కోరికలు అనుకుని వస్తామో ఇక్కడికి ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
మాకు కూడా ఎన్నో జరిగాయి ఇక్కడ. ఈ బ్రహ్మలింగేశ్వరుడు, రాజరాజేశ్వరి దేవి చాలా పవర్ఫుల్ టెంపుల్ అని ప్రతి ఒక్కరూ కూడా నమ్మకం.
ఈ ఆలయం కూడా పశ్చిమ ముఖంగా ఉండడం చేత దీని ఉత్తరకాశీ ఎలాగైతే మనకి విశిష్టమైనదో అదేవిధంగా ఇక్కడ దక్షిణ కాశీగా ఈ ప్రాంతం కూడా ప్రసిద్ధిగాంచింది.
శ్రీశైల క్షేత్రంలాగా, మల్లికార్జున క్షేత్రంలాగా ఈ క్షేత్రం చాలా పురాతనమైన క్షేత్రం.
ఇక్కడికి వచ్చి ఈ యొక్క దర్శనం చేసుకోవడం వల్ల చాలా ఆనందం కలుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది.
ఇదంతా రాతికట్టడంతో కూడిన క్షేత్రము.
ఇది ఇంచుమించుగా మనకు దక్షిణ కాశీ అంటారు. మన కాశీ వెళ్తే ఎంత ప్రయోజనం ఉంటుందో ఇక్కడ దక్షిణ కాశీలాగా ఇది కూడా ఎంత ప్రయోజనం ఉంటుంది.
ఈ బ్రహ్మలింగేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం ద్వారా వారు సాధనా ప్రక్రియల్లోని ఉత్తమోత్తమైన ఫలితాలు పొందుతున్నట్టుగా ఇక్కడ ఉన్న సాధువుల ద్వారా కూడా మనం తెలుసుకోవడం జరుగుతుంది.
శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామివారి నిత్యాభిషేకానికి నీటి కొరకు హిందూ మహారాజు తపస్సు చేయగా విష్ణుమూర్తి వరాహ రూపంతో నదిని సృష్టించినందున ఈ నది వరాహ నదిగా పిలువబడుతుంది. ఈ నది కొంతమేర ఉత్తర దిశగా ప్రవహించుట వల్ల ఉత్తరవాహినిగా పేరు వచ్చింది. ఈ పవిత్ర నదిలో స్నానం చేయగా అన్ని పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ పర్వత శ్రేణిలో మూడు పర్వతాలు త్రిశూల ఆకృతిలో వరుసగా ఉండటం వల్ల శివలింగం త్రిశూల పర్వతాలకు అభిముఖంగా అనగా పశ్చిమాభిముఖంగా ప్రతిష్ఠించబడింది. శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామివారి ఆలయం ఉత్తర భారతదేశంలో ఉన్న కాశీలో శ్రీ విశ్వేశ్వర స్వామివారి ఆలయం వలె పశ్చిమాభిముఖంగా ఉన్నందున ఆలయము దక్షిణ కాశీగా పేరుగాంచింది. ఇప్పటి శివలింగం స్ఫటికశిలతో ఏర్పడి ఉండటంతో స్వామివారి దర్శనం బహుశోభాయమానంగా ఉంటుంది. ఎన్నెన్నో విశేషాలు ఉన్న ఈ పవిత్ర ఆలయంలో శ్రీ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ప్రతిష్టకు సంబంధించి ఒక యథార్థ గాథ ఉంది. క్రీస్తు శకం 1840 నుండి 50 ప్రాంతంలో విజయనగర వాస్తవ్యులు అప్పటి Narsipatnam తహసీల్దార్ గారైన శ్రీ సూకురు రామదాసు దంపతులు ఒక మహాశివరాత్రి సందర్భంగా లింగోద్భవ కాలంలో శ్రీ స్వామివారిని తన కుటుంబ సభ్యులతో కలిసి దర్శించి తిరిగి స్వగృహమునకు వెళ్ళగా యవ్వనవతి అయిన తన కుమార్తె కాలం చేయటంతో జరిగిన సంఘటనకు ఆయన కుటుంబం బాధలో ఉన్నారు. ఒకరోజు తహసీల్దార్ రామదాసు గారి కలలో స్వామివారు కనిపించి, నా పార్వతి అంశతో జన్మించిన నీ కుమార్తెను నా భార్యగా స్వీకరించాను. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి పేరున విగ్రహ ప్రతిష్ఠ గావించమని తహసీల్దారు గారికి కలలో ఆదేశించారు. ఆ విధంగా తహసీల్దారు గారు అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామివారికి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి కళ్యాణం జరిపించేవారు. అప్పటి నుండి ఈ ప్రాంతంలో ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ఏకాదశి పర్వదినం నాడు పురాతన శివపార్వతుల ఉత్సవ విగ్రహాలతో శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం, తిరువీధి ఉత్సవం జరపటం సాంప్రదాయమయ్యింది.
గత ఏడాది నుండి ఈ పర్వత శ్రేణిలో సూదికొండపై అరుణాచలం మాదిరిగా అఖండ జ్యోతిని వెలిగిస్తున్నారు. ఇంత మహా చరిత్రగల ఈ పవిత్ర ఆలయాన్ని దర్శించి శ్రీ రాజరాజేశ్వరీదేవి సమేత బ్రహ్మలింగేశ్వర స్వామివారి కృపను పొంది ఆనందంగా జీవించండి.
ఇంత చరిత్ర గల స్వామివారిని దర్శించాలంటే విశాఖపట్నం రైల్వే స్టేషన్ నుంచి 110 కిలోమీటర్లు వస్తుందండి. అలాగే అనకాపల్లి రైల్వే స్టేషన్ నుంచి 45 కిలోమీటర్లు వస్తుంది. అలాగే తూర్పుగోదావరి జిల్లా తుని రైల్వే స్టేషన్ నుంచి 45 కిలోమీటర్లు వస్తుందండి.
బలిఘట్టం గ్రామంలో బ్రహ్మతే ప్రతిష్ఠించినటువంటి శ్రీ శ్రీ రాజరాజేశ్వర బ్రహ్మలింగేశ్వర దేవాలయం. దీనికి నాలుగు వైపులా ఉన్నటువంటి ఎంతో పవిత్రమైనటువంటి దేవాలయాలు కూడా కలవు. ఆ దేవాలయాల్లో ఒకటి శ్రీ లక్ష్మీదేవి గారు, లక్ష్మీదేవి అమ్మగారు. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి కొండపైన చిద్గగనానంద ఆశ్రమం, బ్రహ్మానంద ఆశ్రమం కూడా ఆ పక్కనే గోశాల కూడా కలదు. అదేవిధంగా ఉత్తరవాణి పక్కనే ఉన్నటువంటి శ్రీ పాకలపాడు గురుగారి ఆశ్రమం, అదేవిధంగా ఆ పక్కన ఉన్నటువంటి 20 అడుగుల ఉన్నటువంటి దత్తాత్రేయ ఆశ్రమం కానీ, అదేవిధంగా అన్నవరం దేవస్థానానికి ఈ మధ్యన దత్తత ఇచ్చినటువంటి సత్యనారాయణ స్వామి దేవాలయం కూడా కలదు. కాబట్టి ఈ బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయంలో విచ్చేసినటువంటి ప్రతి భక్తులు కూడా ఈ నాలుగు వైపులో ఉన్నటువంటి ప్రతి దేవాలయాన్ని కూడా దర్శించుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాం.
హర మహాదేవ, హర హర మహాదేవ, నమః పార్వతీపతే హర హర మహాదేవ.